Hi guys, welcome to my channel Revathi vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి భోజనాలు అనమాట. మొన్న చూయించాను కదా పూజ అయిందని చెప్పేసి పెద్దత్త వాళ్ళ ఇంట్లో. ఆ పూజ తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. భోజనాలకు సంబంధించిన వీడియో అయితే ఈ వ్లాగ్లో చూపిస్తాను, చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందని చెప్పేసి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. నేనైతే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒక్కొక్కరిని పరిచయం చేద్దాం అనుకున్నాను, వేరుగా ఇంకొక వీడియో తీసి పెడదాం అనుకున్నాను, కానీ అదైతే కుదరలేదన్నమాట. అందరూ బిజీగా తిరుగుతూ ఉన్నారు. సో అందువల్ల ఈ వీడియోలో కనిపించినప్పుడు నేను పేరైతే మెన్షన్ చేస్తాను, నాకేమవుతారు వీళ్ళని చెప్పేసి. మీరు క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది.
అరే దినేష్ ఏడ్రా,
ఏ బజ్జీ తీసుకో. రాకుండా ఎలా ఉంటారు?
ఎక్కడొచ్చాడు?
పూనం తింటారు.
ఆడు 2:30
నువ్వు స్టార్ట్ చేసావని వాడు అక్కడ ఆపుకొని రావాలా?
డ్యూటీకి వెళ్ళాడా వచ్చాడా అని అడిగా నేనేం వల్ల. వాడు ఏమన్నాడంటున్నా, ఇవాళ నేను ఇక్కడే ఉంటా అన్నాడు.
ఏ నాయనమ్మ రావా?
అసలు ముందు అన్నాడు కానీ ఫోన్ చేసి
వాడు అంటాడు కానీ అన్నయ్య అన్నీ చేయండి.
పూర్ణం పూర్ణం పట్టు.
ఇంకా ఆఫీస్కి వెళ్తే ఇంక రారత్త. ఇంకా ఆఫీస్కి వెళ్తే మళ్ళీ సాయంత్రం తిందాం, సాయంత్రం తిందాం,
పర్వాలేదు పర్వాలేదు.
మళ్ళీ తింటాం విష్ణు.
ఇప్పుడు తినలేము. ఏం మీరు తినరా?
ఏందమ్మా ఇంత భక్తి అయిపోయింది నీకు? వ్రతాలు చేస్తున్నావు, పూజలు చేస్తున్నావు.
7-8 ఏళ్ళు అయింది వ్రతం పెట్టుకో.
బంగాళదుంప
బంగాళదుంప కాదు, కంద కంద కంద
అరటికాయల
తురిమారు అట్లా సన్నగా తురిమి.
కందనే.
నాగలక్ష్మి అంటారు.
అమ్మాయి ఒక పొద్దు తాంబూలం తీసుకునింది, ఆగస్టు వచ్చింది.
ఎవరు లేరా?
మళ్ళా శనివారం ఒక పొద్దంట.
మా నాన్న ఇప్పుడు రాడు,
మొన్న వచ్చిన దానికే ఆయనకి ఓపిక లేదంట ప్రయాణం
దూరం కదా.
చాలా దూరం. నేనేమో దాని నుంచి అన్న కొంత సన్నపడతారేమో.
ఏం లేదు, తినకపోయినా ఒళ్ళు వస్తుంది.
ఆ పనిలో అప్పుడు తినట్లేదుగా.
తినకపోతేనే ఇంకా ఎక్కువ వస్తుంది అత్త.
అవునా?
యాడ నుంచి తగ్గేది?
తాతలేగా డైటింగ్ చేసేసాను నువ్వు కూడా. ఇదిగో మమ్మీ నువ్వు తిందురా.
మా పెద్ద మావయ్య అయితే రోజుకు ఒక్క పూటే తింటాడు తెలుసా ఇప్పటికి.
నిజంగా?
అందుకే స్లిమ్గా ఉన్నాడు చూడు.
సరే మీడియా
మా నాన్న కూడా సన్నగానే ఉంటాడు కానీ పొట్ట.
శనగేసిరా?
ఏడు పెచ్చండి
రూమ్ ఇంటికి ఇంటికన్నా.
ఇప్పుడు అలా కాదు, సాయంత్రం 10 దాకా మెడిటేషన్ ఉంటుంది.
అవునా?
ఏ ఇంకెప్పుడు మెడిటేషన్ చేస్తూనే ఉంటాడు.
10 తర్వాత ధ్యానం.
అదే కదా.
ఆకలి అవుతుందండి.
ఆహా,
ఏం తినొచ్చారు?
దోశ.
టిఫిన్ ఇక్కడే తిన్నాంగా.
ఇక్కడే తిన్నాం, ఇక్కడ తిన్నాం, వచ్చినా తిన్నారా?
ఇడ్లీ దోశ తిన్నా.
హలో మమ్మీ, తింటావా?
పెట్టకుండా ఉండకూడదమ్మా అన్నం.
అమ్మా
ఇప్పుడు బాగా తినేవాళ్ళు
వాళ్ళ ఐదు లేట్ అయింది అని ఇడ్లీ పెట్టాం.
టిఫిన్ పెట్టకుండా ఉంటే ఇప్పుడు బాగా తింటారు.
రైసా?
వస్తారు.
ఐదంటే ఉదయం నుంచి తెల్లారుగా, అందుకని.
ఏం హరే, నువ్వు మళ్ళీ చెప్పు.
ఉదయం నుంచి తినకపోతేనే అసలు తినలేము మధ్యాహ్నం. పొద్దున్న తిని పొద్దున్న 8ంటికల్లా తినేసేయాలి.
వాళ్ళు గారేస్తా
లేకపోతే రోజుకి 3-4 వీడియోలు పెడుతున్నావుగా.
పెడుతున్నా
గారె అంతగా తిన్నారు.
తాతయ్య, రోజు 4 వీడియోలు రెడీగా ఉంటాయి మా అమ్మ దగ్గర.
ఏ డబ్బులు వస్తాయింది.
ఇప్పుడు కాదు,
వ్యూస్ ఎక్కువ వస్తుంటే
ఇంకా టైం ఉంది.
2 ఏళ్ళు.
3 ఏళ్ళు అయింది ఇప్పుడు. 3 ఇంకా 4-5 ఏళ్ళు. ఈ సంవత్సరం అయితే బాగుండు అనుకుంటున్నా, మరి ఏమైద్దో చూడాలి.
అప్పుడు ఏది కనపడితే అది తీసి పెట్టి పారయ్యి సరిపోద్ది.
రైస్ వేసినప్పుడు ఒడియాలు వేస్తాను.
అదే
కాదు, అన్ని తీయకూడదు, మళ్ళీ మ్యూజిక్ అవన్నీ పడకూడదు.
అది నువ్వు అట్ట తీయటం కాదు, స్కూల్లో ఏం చేస్తావు అడుగు.
స్కూల్లో మరి ఎట్లా పిల్లలకి ఎట్లా చెప్తున్నావు ఏంది మరి?
స్కూల్లో ఒప్పుకోరు,
నోటితో చెబుతా.
ఎంతమంది ఉన్నారు?
స్కూల్లో వీడియోస్ తినరుగా.
మా కాడ 2000.
2000 మంది ఉన్నారు స్కూల్లో.
మాది 5000 తాత, 5000 ఉంటారు మా స్కూల్లో స్టూడెంట్స్.
మీ ప్రైవేటు.
చిన్నపిల్లలే ఒక 1000 మంది ఉంటారు. మిగతా వాళ్ళందరూ
2000 మంది పంపివే తాత వాళ్ళ స్కూల్కి. 5 ఉన్నారు కదా, 2000 మంది పంపి.
ఫీజు లేదు, ఫ్రీ.
ఫ్రీ గవర్నమెంట్ స్కూల్ అది.
అవునా?
గవర్నమెంట్ రూపాయి కట్టే పని లేదు, 15,000 ఇచ్చేది గవర్నమెంట్.
కానీ ఇంగ్లీష్ మీడియం అంతే తాత.
బుక్స్ ఫ్రీ ఇస్తారు, బ్యాగ్ ఫ్రీ ఇస్తారు.
బ్యాగ్, షూ, మేము చదివిన దాంట్లోనేగా.
డ్రెస్సులు
గవర్నమెంట్ స్కూలే,
అన్నీ ఫ్రీ.
గవర్నమెంట్ స్కూలే 5th దాకా.
batch batch మొత్తం గవర్నమెంట్ స్కూల్.
ఆడ ఇటు చేస్తే కేశవ కేశవలో చేస్తేగా.
ఆహా, 5th దాకా గవర్నమెంట్ స్కూల్కి అయితే పోయాగా, గవర్నమెంట్ స్కూల్లో పోయాం.
ఆ తర్వాత క్రిస్టియన్ స్కూల్. అప్పుడు మా అమ్మకు తెలుసు.
పాపం అన్న, మా నాన్న ఉదయం 5ంటికి లేచి రేవతిని ఎక్కించుకొని పోయాడు బండి మీద.
చదివే వాళ్ళు ఎక్కడైనా చదువుతారు.
ఎవరు?
పెట్టమా రైట్
స్కూల్ కాడికి వద్దన్న వచ్చేవాడు.
వదిలే, ఆగు, నేను పెట్టలే.
మమ్మీ, నువ్వు వీడియో తీస్తావు.
ఈ మధ్యలో పాప ఆమె ఎవరు అడ్డు వస్తుంది, ఆమె వచ్చింది అని చెప్పి మళ్ళీ ఆగిపోయే వాళ్ళం మేము ఇద్దరం, దిష్టి తగిలిద్దని. మళ్ళీ వెనక్కి వచ్చి కూర్చోవటం, మళ్ళీ పోవటం, కూర్చోవటం పోవటం.
ఆయన చూస్తేనే ఆయనకు భయం.
ఆయనకి నచ్చని మనుషులతో.
ఆ బండి అటు తిప్పటం, ఆమె రాగానే షబ్బా అంటాం, మళ్ళీ లోపల రావటం, మళ్ళీ బయట.
ఈ బాబాడే
పెట్టావు ఆగు.
నాకేమో పక్క టైం అవుతుందని నేను భయపడుద్ది.
మంచిది
అరే తీసుకెళ్ళి మాకు దాని దగ్గరికి.
దాని దగ్గర తీసుకెళ్ళి మాకే.
అమ్మాయి, మరి ఇప్పుడు నేను ఎక్కడ కొడుతున్నావు తెలియదు, ముందు చెప్తున్నా.
నేను వెనక్కి దొల్లుతా పుచ్చకాయ దొల్లినట్టు పోటు.
ముందు చెప్పైతే బాబాయ్కి చెప్తున్నాను, మీ కుక్క ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి.
నేను తీసుకెళ్ళరా. అన్నం పెట్టు, అదిగో పెరుగు అన్నం ఉంది, ఆడు పెట్టు.
ఎవరు నాగలక్ష్మి?
పాపం
ఇదిగా
హరి గట్టి.
తిను తిను. ఇది అసలు చచ్చిపోయింది అనుకున్నా నేను ఆ రోజు నాన్న సంవత్సరకానికి దెబ్బ తగిలి అసలు ఇలా నడవల.
సంవత్సరికం రోజా కుక్కలు కలిసినాయి.
కుక్కలు కరిసినాయి.
కుక్కలు కలిసి.
అంతకుముందు ఏడా పడుకునేది.
అవును.
అయితే మన టెంట్ లో వేసేసరికి అటు పోయింది, అది ఆ లైన్కి పోయింది.
అవును.
పెరుగు కలిపి పెట్టా, పెట్టు.
హరి కొడతా హరి
అది ఉత్త పెరుగు తింటుంది.
పోయినసారిదే మాకు ఈ పచ్చడి
అరే లావకాయలు చూసి
మళ్ళీ వస్తుంది.
కాదు, ఎక్సైట్మెంట్.
వీళ్ళు వచ్చినా రాకపోయినా నువ్వు ఒకరోజు
అది నువ్వు తినవు కదా హరి. పచ్చి అది పండుగ కావాలి.
అది పండుదైతేనే తింటదిరా హరి.
ఉప్పు కారం వేసి.
అప్పుడు ఎందుకు పండుతాయే? పచ్చియే తింటారంట వాళ్ళు.
ఉప్పు కారం.
ఆహా, విష్ణు ఒకటే పచ్చిది తింటది, హరి పండుదే ఆమె.
నువ్వు ఓపు మాకు పడిపోద్ది.
వస్తుంది.
ఏం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
ఎప్పుడు వస్తారు, ఎప్పుడు పోతారు.